ఆత్మ బలిదానాలు వద్దు, పోరాటంతోనే సాధిద్దాం. ఆత్మ బలిదానాలు వద్దని, పోరాటాలతోనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధిద్దామని రాష్ట్ర ఇంటలెక్చువల్ ఫోరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ కూరపాటి రమేష్ అన్నారు. రాష్ట్ర B C S C S T minority J A C ఉమ్మడి వరంగల్ జిల్లా చైర్మన్ చందుమల్లయ్య ఆధ్వర్యంలో బీసీ హక్కుల కోసం అమరుడైన సాయి ఈశ్వరాచారి ఆత్మశాంతికి పట్టణ కేంద్రంలోని అమరవీరుల స్తూపం వద్ద నివాళులు అర్పించి కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ కూరపాటి రమేష్, చందు మల్లయ్యలు సంయుక్తంగా మాట్లాడుతూ పార్లమెంటు శీతాకాల సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అఖిలపక్ష కమిటీ ఏర్పాటు చేయాలని, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ప్రకటించే వరకు ఉద్యమాలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో intellectual forum chief coordinator doctor K Veeraswamy, నాయకులు దామర ఉపేందర్, కొత్తూరు రమేష్, దొనికెన కుమారస్వామి, సుధాకర్, రాములు, వెంకన్న, నాగేష్, సోమేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఐదు రోజుల క్రితము మరి కీర్తిశేషులు సాయి ఈశ్వరాచారి గారు మరి ప్రభుత్వం వారు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని కాలయాపన చేస్తున్న సందర్భంగా బాగా ఆత్మవంచన చేసుకొని మనసు వికలత చెంది వారు ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. దానికి చాలా విచారిస్తున్నాము. ఇవాళ రాష్ట్ర ఇంటలెక్చువల్ ఫోరం అయితేనేమి, రాష్ట్ర బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ పక్షాన, బీసీ జేఏసీల పక్షాన మేము తీవ్రంగా మరి చాలా బాధపడుతూ వారి ఆత్మశాంతి చేకూరాలని, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మరి సంతాపాన్ని, ప్రగాఢమైన సంతాపాన్ని తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం పార్టీలకు అతీతంగా ఉండి మరి వీరికి ర్యాలీలో కానీ కొవ్వొత్తులతో మేము ఘనంగా వారికి నివాళులు అర్పిస్తున్నాము.
తెలిసిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఈ మీడియా ద్వారా మీడియా మిత్రులందరూ కూడా అందరికీ తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. లేకపోతే మన బిడ్డలు ఇట్లనే ఆత్మ బలిదానాలు చేస్తారు. వాళ్ళకు ఒక దారి చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మీడియా పని చేస్తుందని చెప్పి మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ఇంకెవ్వరు
రాకముందు కూడా మా విశ్వబ్రాహ్మణ వ్యక్తి కొట్లాడి బలిదానం చేసుకున్నాడు. చాలా బాధాకరమైన విషయం. అయినా కూడా మా విశ్వబ్రాహ్మణులకు ఎలాంటి ప్రాముఖ్యత కూడా ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎలాంటిది కూడా మాకు చూపించలేదు. ఈరోజు కూడా చూసుకుంటే ఈ సాయి ఈశ్వరాచారి కూడా బీసీ ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తారని చెప్పి ఎంతో ఆశతోటి ఉన్నారు. అయినా కూడా ఏం లేక ఆవేదనకు గురై ఈరోజు కుటుంబానికి మనోవేదనతో బతికిపోతున్నారు వాళ్ళు. వాళ్ళకి ఆశ లేదు. మనకు విశ్వబ్రాహ్మణులకు ఎలాంటి ఆదరణ లేకుండా అయిపోయింది. కావున ప్రభుత్వం గుర్తించి వారి యొక్క కుటుంబానికి మరియు బీసీకి న్యాయం చేయాలని కోరుకుంటాను.
తెలంగాణ విషయం
బ్రాహ్మణులు ఎవరైనా ఆవేశంతో ముందుకు పోయి కొట్లాడదాం కానీ బలిదానాలు మాత్రం చేసుకొని తల్లిదండ్రులకు శోభను మిగిల్చకూడదని నా యొక్క ఉద్దేశం. మండల స్వర్ణకార అధ్యక్షునిగా మాట్లాడుతున్నాను.
స్వామి, బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం ఉమ్మడి జిల్లా వరంగల్ జిల్లా చీఫ్ కోఆర్డినేటర్.
ఈరోజు తొర్రూరు పట్టణంలో బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం, అట్లాగే బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ, అట్లాగే స్థానిక బీసీ సంస్థలందరి తరపున సాయి ఈశ్వరాచారి గారికి నివాళి అర్పిస్తూ ఉన్నాం.
Telangana intellectual forum. So ఈరోజు సాయి ఈశ్వరాచారి ఆత్మ బలిదానానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాం. ఇది చాలా విచారకరమైనటువంటి సంఘటన. ఆ ఆక్రోశానికి, ఆవేశానికి లోనై యువకులు కానీ బీసీ ఉద్యమకారులు కానీ ఆత్మహత్యలు చేసుకోకూడదు. మన
ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించాలి. మరి వారు అన్నట్టు ప్రకారమే, వారు అనుకున్నట్టు ప్రకారమే, వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగానే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేటువంటిది తప్పక వారు అనుకుంటే సాధించవచ్చు. ఇప్పటికైనా అఖిలపక్షం ఏర్పడి వాళ్ళందరూ కలిసి ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్లో జరుగుతున్నటువంటి శీతాకాల సమావేశం లోపల మరి రాహుల్ గాంధీ మరి అందులో ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా ఏకగ్రీవంగా మనం అక్కడ ఏర్పాటు చేసి మరి అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రి చేత ఒప్పించి మరి మరి నలభై రెండు శాతం అనేటువంటి బీసీ రిజర్వేషన్లను వచ్చేటట్టుగా ఒక చట్టం చేసేటట్టుగా ఒక బిల్లు పెట్టేసేసి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పేంచేంత వరకు కూడా వారి ఆత్మకు శాంతి చేకూరదు. ఎందుకంటే ఇలాంటి బలిదానాలు తెలంగాణ మరి పోరాటంలో కూడా మరి మనకు ఏకాంతాచారి గారు బలికొన్నాడు, వాళ్ళ పాప ఆత్మహత్య చేస్తున్నారు. కానీ మరి ఇక్కడ మొత్తం ఆత్మహత్య చేసుకుంటూ వాళ్ళందరూ కూడా బీసీ ఎస్సీ ఎస్టీ బిడ్డలే ఉన్నారు. కాబట్టి దయచేసి బిడ్డలారా, బీసీ బిడ్డలారా, ఎలాంటి ఆవేశాలు వచ్చినా కూడా, ఎలాంటి బాధలు వచ్చినా కూడా మనం అందరం కూడా పోరాటాల ద్వారా కావచ్చు, నిరసనల ద్వారా కావచ్చు మనం చేయాలి తప్ప మరి ఏ బిడ్డ కూడా మరి ఆత్మహత్య చేసుకోకూడదు అనేది మేము అందరూ కూడా ప్రగాఢంగా చేస్తున్నాము.